హాయ్ విను, బాగున్నారా? వింటర్ అంటే మనకి చాలా ఇష్టం చాలామందికి. అదేవిధంగా ఈ వింటర్ని ఎంజాయ్ కూడా చెయ్యం. ఈ వింటర్ సీజన్లో మనం చాలామంది మూడీగా ఉంటాం. దీనికి కారణం ఏంటంటే మనం ఒక రూమ్లో కన్స్ట్రైన్ అయిపోయి నాలుగు గోడల మధ్యలో ఉండటం. సో దీనికి కారణం చలేస్తుందని చెప్పి మనం బయటికి రాము, సోషల్ ఇంటరాక్షన్ ఉండదు, ఒకే గదిలో మనం ఉంటాం. సో మనకి ఫిజికల్ యాక్టివిటీ ఉండేవాళ్ళమే అయినా సరే మన దాని ఆపు వాకింగ్ అవ్వచ్చు, జిమ్కి వెళ్ళడం అవ్వచ్చు, లేకపోతే ఇంకొక యాక్టివిటీ ఏదో యాక్టివిటీ నచ్చిన యాక్టివిటీ చేసే వాళ్ళు కూడా ఏంటంటే మంచు పడుతుంది, తర్వాత ఏంటంటే కోల్డ్ వస్తుందని చెప్పి మనం చాలామంది స్టాప్ చేస్తాం. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే చలి. సో ఇలా ఉండటం వల్ల మూడ్ స్వింగ్ అటు ఇటు జరుగుతుంటుంది. ఈ మూడ్ స్వింగ్కి ఇప్పుడు ఏంటంటే చిన్న ఒక డిజార్డర్ ఏంటంటే SAD, seasonal affective disorder. Seasonal affective disorder అనమాట. ఆ సీజన్ మన ఎఫెక్ట్ చేసిన ఒక డిజార్డర్. ఈ డిజార్డర్ వల్ల మనం ఏం చేస్తామంటే ఎవరితో మాట్లాడడం, సోషల్ ఐసోలేషన్ మెయింటైన్ చేస్తాం, రగ్గు కప్పుకొని కూర్చుంటాం, చలేస్తుందని చెప్పి ఒకే రూమ్లో ఉంటాం, టీవీ ఎక్కువ చూస్తాం, over screen space, social media cling అయిపోయి ఉంటాం. మనకు చేయవలసిన చాలా యాక్టివిటీస్, మన క్రియేటివిటీ, మన లైఫ్నే పక్కన పెట్టేస్తాం ఈ యొక్క డిసార్డర్ వచ్చినప్పుడు. దీనివల్ల ఏంటంటే మన లోన్లీ లైఫ్ లీడ్ చేస్తుంది. ఇది చాలా డేంజర్ అండి. ఫ్యూచర్లో ఏంటంటే మనని డిప్రెషన్కి, స్ట్రెస్కి గురి చేస్తూ ఉంటుంది. దీనివల్ల మన లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ డిజార్డర్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మనం ఒకే రూమ్ కన్స్ట్రైన్ అవటం. దయచేసి ఈ వింటర్లో మీరు చేయవలసింది ఏంటంటే కాస్త సన్లైట్కి మీ స్కిన్ని, మీ బాడీని ఎక్స్పోజ్ చేయండి. విటమిన్ డి అవసరం బాడీ. మన నాలుగు గోడల మధ్యలో ఉండిపోయామనుకోండి, ఏమవుతుందంటే మనకు విటమిన్ డి సన్లైట్ దొరుకుతుంది. ఇది చాలా ఎసెన్షియల్ మన బాడీకి. దయచేసి మీకు సాడ్ అనే సిండ్రమ్ మీకు అనిపిస్తే, మీరు లోన్లీ అని అనిపిస్తే మీరు దయచేసి బయటికి వచ్చేయండి, రూమ్ బయట యాక్టివిటీస్ చేయండి, మార్నింగ్ సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వండి, నలుగురితో మాట్లాడండి, మీకు నచ్చిన యాక్టివిటీ చేయండి, గార్డెనింగ్ చేయండి, వాకింగ్కి వెళ్ళండి, మీ రెగ్యులర్గా చేసే ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి. అవుట్డోర్ యాక్టివిటీస్ ఎక్కువ చేయడానికి మీరు ఇంట్రెస్ట్ చూపించండి. లాంగ్ రైడ్ వెళ్ళొచ్చు, సైక్లింగ్ చేయొచ్చు, తర్వాత మీ పెట్స్తో బయటకు వెళ్ళొచ్చు, మీ పార్ట్నర్తో జస్ట్ బీచ్కి వెళ్ళొచ్చు, రకరకాల యాక్టివిటీస్ చేయొచ్చు ఈ వింటర్లో. ఆ వింటర్ని ఎంజాయ్ చేయండి. వింటర్ మంత్స్ అనేది చాలా తక్కువ, కొంచెం మంత్సే ఉంటాయి, తక్కువ మంత్స్ ఉంటాయి. ఈ మంత్స్ మళ్ళీ దొరకవు. ఈ వింటర్ క్లైమేట్ మనం ఎంజాయ్ చేయాలి. మళ్ళీ సమ్మరే చూసినట్లయితే గ్లోబల్ వార్మింగ్ వల్ల మనకు చూసినట్లయితే హార్డ్లీ టూ మంత్స్ వింటర్ ఉంటుంది, మిగతా టెన్ మంత్స్ సమ్మర్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దయచేసి ఈ వింటర్ని మీరు సాడ్ లేకుండా మంచి మూడ్తో ఎంజాయ్ చేయడానికి ఈ చిట్కాలు పాటించండి. So happy living.